పెన్ ఫ్రెండ్ రెండవ భాగం. అతను వచ్చేసరికి వారిజ నుంచి ఉత్తరం వచ్చింది. ఆనందోత్సాహాలతో ఆ కవర్ తీసుకుని ఇంటికొచ్చాడు వల్లీనాథ్. వల్లీనాథ్ గారికి నమస్తే. నేను నా పరీక్షలన్నీ బాగానే రాశాను. నా నెంబర్ కింద ఇస్తున్నాను. రిజల్ట్స్ రాగానే ఈ ఫోన్ నెంబర్కి రింగ్ చేయండి. రాయడం లేట్ అయింది, ఏమనుకోరు కదూ. ఇంతకీ మీ ఆహారపు అలవాట్లను గురించి రాయనే లేదు. ఈసారి ఉత్తరంలో రాస్తారు కదూ. సినిమాలు ఏమైనా చూసారా? మళ్ళీ కథలేమైనా రాస్తున్నారా? నాకు కథలు రాయాలని చాలా కుతూహలంగా ఉంది. కానీ రాసిన తర్వాత అవి ఏ పత్రిక కన్నా పంపాక తిరిగి వచ్చాయి అనుకోండి, ఇంకా నాకు బోలెడు మెంటల్ వర్రీ. అందుకే ధైర్యం చేయలేకపోతున్నాను. Reply soon. Varija. వారిజకు, నువ్వు పరీక్షల హడావుడి వల్ల రాయలేదని అనుకున్నానులే. ఇంతకీ పరీక్షలు బాగా రాశానన్నావు, అంతే చాలు. నా ఆహారపు అలవాట్లంటావా? అసలు వివరించాలంటే ఒరిజినల్గా చాలా పాయింట్లే ఉన్నాయి. రూపాయి విలువలాగే నేటి మా మగవారికి కళ్ళు కూడా చాలా వరకు పడిపోయాయి. దానికి కారణం మీ ఆడవాళ్లే. స్థిమితంగా సావకాశంగా ఓ గంట టైం అయితే అయింది అని శ్రద్ధగా వంట చేసే ఆడవాళ్ళు తగ్గిపోతున్నారు. ఎవరిని చూడబోయినా తొందరి హడావుడి. ఐదు నిమిషాల్లో పూర్తయ్యే గ్యాస్ పొయ్యిలు వచ్చినా సరే ఎలాగో అన్నం పప్పు కుక్కర్లో పారేయడం, వెంటనే బూర్ల ముకుడులో కాస్త నూనె పోసి తరిగిన ముక్కల్ని ఎడాపెడా వేసి అవి కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు, కొన్ని నల్లగా బొగ్గుల్లా మాడిపోతాయి. చివరికి ఒంటి గంటకి భోజనానికి వచ్చే భర్తగారికి ఆ వేపుడు కూర కొయ్యల్లా బిగుసుకొని రూపాంతరం చెంది ఉంటే అసలది ఏ వేపుడా చెప్పడం చాలా కష్టం. ఇది ఫలానా అని ఆవిడగారు వివరిస్తే తప్ప అతగాడికి చచ్చినా అర్థం కాదు. పోనీ ఉదయం పదింటికి భోజనం చేసి వెళ్ళే మగవారు చక్కగా వేడివేడిగా తింటారు, అది సంతుష్టి పడదామంటే వాళ్ళ కర్మలు కూడా అంతే, సరిగ్గా ఏవీ ఉడకవు. ఆ అపక్వ ఆహారం తినడానికి భయపడి నాలాంటి మగాడు కాస్త గట్టిగా నాలుగు అరిచాడనుకో, వెంటనే శ్రీమతి తెల్లవారేసరికి పంచభక్ష పరమాన్నాలు చేయడానికి నాకేమన్నా పది చేతులున్నాయా? అసలే దిక్కుమాలిన చాకరీతో ముదనష్టపు పిల్లలతో నానా హైరానా పడి చస్తున్నాను. మీరిలా వేధించుకు తింటారనుకోలేదు. అసలు మేము మనుషులమేనని ఎందుకు అనుకోరు? అయినా దాసనారాయణరావు గారి డైలాగులు చాలా ధాటిగా చెప్తుంది. గరిటె చేతిలో ఉంచుకుని పాపం ఆ మగవాడు బిక్క చచ్చిపోక అట్లకాడో గరిటో తనపై ఎక్కడ గిరాటేస్తుందో అని భయపడకేం చేస్తాడు? అందుకే పెట్టింది తిని లేచిపోతాడు. ఆ తర్వాత హోటల్ని ఆశ్రయిస్తాడు. అక్కడ హై రేట్లకి శ్రీమతి తిట్లే భయంగా భావించి తినాలని మనసు పీకుతున్నా చూస్తూ చూస్తూ తినలేక తడవకోసారి క్షుధార్తిని చంపుకోలేక వెళ్ళి కాఫీలు తాగి మళ్ళీ రేట్ ఎక్కువైపోయిందని సిగరెట్లు టీలు తాగుతూ కాలక్షేపం చేస్తాడు. మినపసున్ని అరిసెలు లాంటివన్నీ మోటైపోయాయి. అలాంటి తిళ్ళు మనసైతే అమ్మమ్మనో నాయనమ్మనో వెతికి పట్టుకోక తప్పదు. కందిసున్ని వగైరాలు విసిరి పట్టుకునే వాళ్ళు లేరు. కనీసం మరాడించడానికి కూడా పప్పులు వేయించాలంటే బద్ధకం. ఆ విధవ చాకరీ ఎవరు చేస్తారులెద్దు అంటారు. ఎలాగో తిట్టుకుంటూ కాస్త మామిడికాయలు మాత్రం తరిగి ఆవకాయ పెడతారు. అదైనా మేదర్ని పిలిచి కాయలు కొట్టిస్తారు గనక, లేకపోతే ఆడవాళ్ళు వంగలేరని మగవారే ఆవకాయ కొట్టి వేస్తారు గనక. పని మనుషులు ఆవాలు అవి దంచి పెడతారు గనక కలిపి కలిపి పడేస్తారు. వంకాయలు లేవని లేతవి తెస్తే రోజు వండమన్నా గుత్తి వంకాయ వండేది మా అమ్మ. ఇప్పుడు అది వేయించి పడేయడమే కానీ శ్రద్ధగా గుత్తికూర చేసేది ఎంతమంది ఇళ్ళాళ్ళు? అలాంటి వాళ్ళని వేళ్ల మీద లెక్కించవచ్చు. ఇవన్నీ కాస్త టైం తీసుకునే వంటలు. అంత టైము వెచ్చించి సామాన్యంగా ఇష్టం ఉండదు అందరికీ. కొన్నాళ్ళు పోతే ఆంధ్రులు మాత్రమే చేయగలిగిన తినుబండారాలు కూడా కొన్ని పచ్చళ్ళు కొన్ని మర్చిపోతారు. మన తర్వాత తరాల వారు అసలు చేయడం రాక అవస్థపడతారు. అందరి ఆహారపు అలవాట్లు మాట ఎలా ఉన్నా మన ఆంధ్రులు మాత్రం చాలా విషయాలలో స్పెషాలిటీ చూపిస్తారు. అవి మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఇలాగే చెప్పాలంటే చాలా ఉంటాయి. నాకు ఆంధ్ర భోజనం అంటేనే చాలా ఇష్టం. అవి సరిగ్గా చేసి పెట్టే ఆడవాళ్ళు ఎవరు మా ఇంట్లో లేరు కనుక ఏదో నెట్టుకొస్తున్నాను. చాలా రాశాను కదూ. నీకంత కథలు రాయాలని సరదాగా ఉంటే రాయి, నాకు పంపు, చదివి చెబుతాను. సినిమాలంటావా, ప్రతీదీ చూస్తూనే ఉంటాను. రివ్యూలు రాసే పని కూడా మనదే గనక. వల్లీనాథ్. ఆ ఉత్తరం చదివి చాలాసేపు నవ్వుకుంది వారిజ. మొత్తానికి ఈయన దగ్గర చాలా హ్యూమర్ ఉంది అని నవ్వుకుంది. ఇంకా సెలవులే గనక తీరుబడిగా లెటర్ రాయడం ప్రారంభించింది వల్లీనాథ్ గారికి. వల్లీనాథ్ గారికి మీ ఉత్తరం చదివాక ఎంతసేపు నవ్వుకున్నానో చెప్పలేను. అయితే మీకు పాకశాస్త్రంలో బాగా ప్రావీణ్యం ఉందన్నమాట. లేకపోతే అంత అనర్గళ ఉపన్యాసం ఇవ్వగలరా? అయితే మనలో మాటగా మీరు చెప్పిన దాంట్లోనూ చాలా వా చాలా వరకు సమర్థనీయంగా లేవు. నాణానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే మీ వాదానికి ప్రతివాదన కూడా ఉంది. మీరు చెప్పిన మగవాళ్లే కాక మరో తెగవారున్నారు. చక్కగా భార్య వండిపెట్టినా కూర్చుని సావకాశంగా భోజనం భోజనం చేసే మగవారేరి? ఎంత కష్టపడి చేసినా టూకీగా భోజనం ముగించే భర్తలుంటే ఆ ఈ భాగ్యానికి గంటల తరబడి ఎవడు చేస్తాడు? చేసి ప్రయోజనమేమిటి? ఆ రెండు ముద్దలకి ఆ వేపుడు కూర చాలే అనుకుని చేసి పడేయడానికి అలవాటు పడ్డారు. మినపసుని చేయాలంటే ఇచ్చే పంచదార కాఫీలకే సరిపోక చస్తుంటే కిలో ఇరవై రూపాయలు నెయ్యి కొని తీరిగ్గా ఎవరు చేస్తారు? కొన్న కొన్ని భారీవన్నీ తగ్గిపోవడానికి డబ్బు లేకపోవడం కూడా కారణమే. మీరు చూడబోతే ఉప్పు కారం బాగా తినేవాళ్లలాగా కనిపిస్తున్నారు. అవి రెండు తగ్గించాలని డాక్టర్లు చెప్తున్నట్లు మీ పేపర్లోనే వేస్తున్నారు. మీకు ఆంధ్ర భోజనం అంటే చాలా ఇష్టమన్నారు. ఆంధ్రాలో ఉన్నంత వరకే ఆంధ్ర భోజనం బాగానే ఉంటుంది. పొలిమేర దాటితే మాత్రం ఇబ్బంది పడతారు. ఇంతకీ మీకే ముని మినపసున్ని, అరిసెలు, కజ్జికాయలు అలాంటివన్నీ చేయాలంటే పల్లెటూరి పిల్లని చేసుకోండి. ఇంకా పల్లెల్లో మీరు చెప్పిన పదార్థాలన్నీ చేయడం జరుగుతూనే ఉంది. బస్తీ అమ్మాయికి మాత్రం ఇవన్నీ రావాలంటే మీరన్నట్టు కష్టమే. అయితే రివ్యూలు రాసే విఎస్ మీరేనన్నమాట. మీరు ప్రోత్సహించారుగా, కథ రాస్తాను, రాసి పంపుతాను. వారిజ. ఆ ఉత్తరం చదివాక ఈవిడిగారు ఏం రాసినా విమర్శిస్తోంది, కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందే అని తనలో తనే నవ్వుకున్నాడు వల్లీనాథ్. వారిజకు, మొత్తానికి నాకు మంచి ప్రత్యర్థివే దొరికావు. కానీ ఒక విషయం, పంచదార కాఫీలకే సరిపోదన్నావు. మినపసున్నికి పంచదార లేకపోయినా బెల్లం ఉపయోగించవచ్చు. నెయ్యి అన్నావా, ఆ పాటి ఖర్చు మైసూర్ పాకాలకి హల్వాలకి అవుతూనే ఉంటుంది. తేలిగ్గా పని అయిపోవడం కావాలి కానీ ఉన్నతమైనవి చేసుకుంటారు కానీ ఖర్చు అన్నింటికీ ఒకటే. సరే, ఈ గొడవ ఆపేద్దాం. నన్ను పల్లెటూరు పిల్లని ఇలాంటి తిళ్ళు కావాలంటే చేసుకోమని సలహా ఇచ్చావు, బాగుంది. బస్తీ పిల్ల అయినా అన్నీ వచ్చిన అమ్మాయిని చూసి చేసుకుంటాను. ఒకవేళ రాకపోతే చెప్పి చేయించుకుంటాను. సరా, ఇంతకీ నీ దర్శన భాగ్యం కలిగిస్తావా? నువ్వు మా ఇంటికి వస్తావా లేక నన్ను మీ ఇంటికి రమ్మంటావా? రెండూ కాదంటే కృష్ణవేణి నది సైకత స్థలానికి వచ్చేస్తావా? రాస్తావుగా? వల్లీనాథ్. ఉత్తరం చదివి ఆలోచనలో పడింది వారిజ. తనకి అతన్ని చూడాలనుంది. అది క్షణక్షణానికి ఇంతింతై అన్నట్లు పెరిగిపోతోంది. ఇంటి దగ్గర అతడి తమ్ముడు వాళ్ళుంటారు. పైగా బ్రహ్మచారి గదుల్లోకి తను వెళ్తే ఇరుగు పొరుగు వారు ఎలా భావిస్తారో. చివరికి అన్ని విధాలా ప్రకాశం బ్యారేజీ తగినదిగా అనిపించింది. ఆమె ఇలా ఆలోచనలో ఉండగానే సుడిగాల్లా వచ్చారు జానకి, లీలా వగేరా. వారి చేతిలో వారపత్రిక ఉంది. డియర్ ఫ్రెండ్ వారిజాదేవి, మేము ఆనాడే చెప్పామా నీ పెన్ ఫ్రెండ్ రౌడీ అని? దానికి ప్రబల నిదర్శనం ఈ వారపత్రికలో పడిన కథే. హీరోయిన్ వర్ణన, ఎత్తు, బరువు అన్నీ వారిజాదేవి గారే అంటూ అంటుంటే అదిరిపడి పత్రిక లాక్కొని చదివింది. అక్షరాలా తనే. ఎంత కరెక్ట్గా అంచనా వేశాడు. బరువు పొడుగు కొలిచినట్లే రాశాడు. వెంటనే ఉడుకుమొత్తనం వచ్చేసింది. ఫ్రెండ్స్కేమీ జవాబివ్వలేదు. అలా ఏడిపించి కాసేపటికి సెలవు పుచ్చుకున్నారు అంతా. వెంటనే కలం కాగితం తీసుకుంది వారిజ. వల్లీనాథ్ గారికి, మీరు రచయితే కావచ్చు, కానీ అలా నా మీద కథ రాస్తారా? బరువు ఎత్తు తూకం వేసినట్లే రాశారు. మా వాళ్ళంతా ఏడ్పిస్తున్నారు. నేను కూడా మీ మీద కథ రాయకపోతే నా పేరు వారిజ కాదు. వారిజ. ఆ ఉత్తరం చదివాక చెప్పలేనంత నవ్వొచ్చింది వల్లీనాథ్కి. ఊహామాత్రంగా తను వేసిన అంచనా అచ్చుగుద్దినట్లు సరిపోయినందుకు తనలో తనే ఎంతైనా ఆనందపడ్డాడు. పైగా మూడే ముక్కలు రాసిన ఆ ఉత్తరం చదివి వారిజకి ఉక్రోషం చాలానే ఉందని, సత్యభామలా కాస్త అలక కూడా మధ్యలో దానికి తోడవుతూ ఉంటుందని గ్రహించి నవ్వుకున్నాడు. అంతకంటే నేను మీ మీద కథ రాయకపోతే నా పేరు వారిజ కాదు అన్నమాట పదిసార్లు చదువుకుని ఉబికి వచ్చే నవ్వుతూ చాలా కష్టం మీద ఆపుకున్నాడు. మొత్తానికి ఆడపిల్లని అనిపించుకున్నారు. నిన్ను చూశానా పెట్టానా? ఏదో కథ అలా వర్ణన అవసరం కనుక రాశాను. అంత మాత్రాన కోపం దేనికి? గుమ్మడికాయల దొంగల భుజాలు తడుముకోవడం దేనికి? ఒక కథ కాదు, నా మీద పది కథలు పది కథలు రాసుకో, నాకేమీ అభ్యంతరం లేదు. అసలు నిజం చెప్పాల్సి వస్తే ఆ కథ నీ మీదేమీ రాయలేదు. ఏదో కోపంతో క్రిందటిసారి నేను రాసిన దానికి అడిగిన దానికి కాస్తైనా జవాబివ్వకపోవడం మాత్రం శోచనీయం. వల్లీనాథ్ అతను ఆ ఉత్తరం పోస్ట్ చేశాడు. అతని ఉత్తరం వారిజకు అందిన టైంలోనే వారిజ రాసిన కథ వల్లీనాథ్కి అందింది. రాస్తున్న టెలిగ్రామ్లు, చూస్తున్న మ్యాపు ఆపి కథ చదవడంలో నిమగ్నమయ్యాడు వల్లీనాథ్. మంచి కోపం మీద ఉండగా రాసిందేమో కొన్ని కొన్ని చోట్ల కాస్త తీక్షణంగా కూడా ఉన్నాయి డైలాగులు. తను ఊహించినట్టే ఆమె కూడా హీరోని వర్ణించిన పద్ధతి కరెక్ట్గానే తోచింది. ఆమె రాసిన అరఠావు తక్కువ పొడుగుని వదిలేసి సరిచేసి కరెక్ట్గా రాశాడు. కానీ చివర్న హీరోని పచ్చి మోసగాడుగా ముగించడం వల్లీనాథ్కి చాలా బాధ కలిగించింది. అయితే కథ మాత్రం బాగుందనే చెప్పాలి. తిన్నగా ఎడిటర్ గదిలోకి దారితీశాడు. ఏదో మాటల సందర్భంగా ఈ కథ చాలా బాగుంది, వీలుగా ఉంటే ఈ వారం వెయ్యండి అన్నాడు ఆయన టేబుల్ పైన ఉంచుతూ. తీసి చూసి వారిజ అన్న పేరు చదివి మీ వాళ్ళ అని ప్రశ్నించాడు నవ్వుతూ ఎడిటర్. అవునన్నట్లు తల పంకించాడు వల్లీనాథ్. ఆయన మూడ్ కూడా బాగున్నట్లుంది, వేద్దాం అంటూ చదవసాగాడు. వల్లీనాథ్ ఇంటికొచ్చేసరికి మీకోసం ఎవరో వచ్చారు సార్ అన్న గేట్ కీపర్ మాటకి ఎవరా అని బయటికొచ్చాడు. నేను వారిజ తమ్ముణ్ణండి అంటూ పరిచయం చేసుకున్నాడు ఆ అబ్బాయి. మా అక్క మీకు కవరియ్యమంది అంటూ అందించాడు. వల్లీనాథ్ గారికి నేను పంపిన కథ వెయ్యొద్దు, పంపేయండి వారిజ. దానికి నవ్వుకున్నాడు వల్లీనాథ్. మీ అక్కయ్య ఒక్కోసారి మరీ చిన్నపిల్లలా ప్రవర్తిస్తుందేమిటోయ్ అంటూ నవ్వి కాగితం కలం తీసుకుని లోపలికి వెళ్ళి, వారిజ, నిజంగా నువ్వు రాసిన కథ బాగుంది. మొదటి ప్రయత్నమైనా చాలా బాగా రాశావు. మా ఎడిటర్ గారికి నచ్చింది, ఇచ్చి వచ్చాను. ఆయన వద్దంటే అలాగే పంపిస్తానులే, కానీ ఎందుకు తిప్పి పంపేయమన్నావో నాకు అర్థం కాలేదు. ఇంతకీ నా ఉత్తరానికి జవాబు రాయలేదు వల్లీనాథ్. కవర్ అంటించి బయటకొచ్చి ఆమె తమ్ముడికి టీ ఇప్పించి ఆ కవరిచ్చి పంపాడు. ఆ మర్నాడే వారిజ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. వల్లీనాథ్ గారికి నమస్తే. మీకు ఏనాడో వీలైతే చెబితే నేను కృష్ణా బ్యారేజ్ వద్దకు వస్తాను. అయినా మనం గుర్తుపట్టడం ఎలా? మనం ఒకరినొకరు ఎరగం కదా. వారిజ వారిజ నీకు గ్రీన్ కలర్ శారీ ఉంటే కట్టుకురా. నేను snuff colour pant white shirt వేసుకుని కృష్ణా బ్యారేజీ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను.
ఆరో నెంబర్ తలుపు దగ్గరుంటాను. సరిగ్గా ఐదు గంటలకి రావాలి రేపు, మర్చిపోకు సుమా. వల్లీనాథ్. ఆ మర్నాడు నాలుగున్నర కల్లా బయలుదేరి ఆరో నెంబర్ తలుపు దగ్గర నిలబడ్డాడు వల్లీనాథ్. సరిగ్గా ఐదైంది. అతని గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. తన ఊహా సుందరి ఇప్పుడు కళ్ళెదుట ప్రత్యక్షం కావాల్సిన టైము ఇదే. ఐదు ఐదు నిమిషాలైంది. క్రింద నీళ్లు కేసి అలా చూస్తూ ఉండిపోయాడు వారిజ రాదేమో అనుకుంటూ. నమస్తే తీయని కంఠం వినిపించి చటుక్కున తిరిగి చూశాడు వల్లీనాథ్. ఆకుపచ్చ చీరలో కళకళలాడే ప్రకృతి కన్యలా సౌందర్యమంతా మూసపోసుకొని వారిజ రూపంలో ఆవిర్భవించిందేమో అన్నంత అందంగా మెరిసిపోతున్న ఆమెను చూసి స్టన్ అయ్యాడు వల్లీనాథ్. అందమైన పిల్లి అయి ఉంటుందనుకున్నాడు, కానీ ఇంత మహాద్భుత సౌందర్యవతి అని అతను ఊహించలేదు. చామనఛాయ రంగులో ఎంతో కళైన మొహకంతో ఆ డ్రెస్లో ఎంతో నిండుగా టీవీగా ఉన్నాడు వల్లీనాథ్. అతని చూపుల్లో చూపు కలుపలేక సిగ్గుతో తలదించుకుంది వారిజ. ఇంచుమించు వల్లీనాథ్ పరిస్థితి అంతే. చివరికి తేరుకుని నమస్తే, ఐదు నిమిషాలు లేటైతే రావేమో అనుకున్నాను అన్నాడు నవ్వుతూ. ఐదు నిమిషాలకేనా అంది వారిజ అతని కేసి చూసి. అదే క్షణంలో ఆమె కేసి అప్రయత్నంగానే చూసిన వల్లీనాథ్ కళ్ళు ఆమె కళ్లతో కలిశాయి. ఇదే సమయం అనుకున్నట్టు, అంతకంటే మంచి ఛాన్సు దొరకనట్టు తుంటరి మన్మధుడు అటో రెండు బాణాలు ఇటో రెండు బాణాలు వేసి తప్పుకున్నాడు. నవ్వుకుంటూ వెంటనే సిగ్గుతో తలదించుకుంది వారిజ. సిగ్గుదొంతరల మధ్య కిందామరలైన ఆమె నునులేత చెక్కిళ్లను చూస్తుంటే ఆడవాళ్లు మహా మాదకారులు బాబోయ్, దూరంగా ఉండాలి అనుకుంటూ ఇన్నాళ్ల నుంచి వచ్చిన మాట పూర్తిగా మట్టి కొట్టుకుపోయి ఆ స్థానంలో తీయని తలుపులేవో కలగసాగాయి వల్లీనాథ్కి. వారిజ, డ్రింక్స్ తీసుకుందామా అని అడిగాడు వల్లీనాథ్. వారిజ సిగ్గుతో తలెత్తలేక వద్దులేండి అంది మెల్లిగా. ఉత్తరాలకి హాట్ హాట్గా రాసి నిర్మోహమాటంగా నన్ను విమర్శించి ఇప్పుడిలా సిగ్గుపడిపోతావేం వారిజ నన్ను చూసి కొంటెగా అడుగుతున్న అతని మాటలకి మరింత అవనత శిరస్కయ్యింది వారిజ. మెల్లగా కంఠం పెగిల్చుకుని ఉత్తరాలు రాయడం వేరు, ఎదురుగ్గా నిలబడి మాట్లాడడం వేరు అంది వారిజ. నిజమేలే గాని రా డ్రింక్స్ తీసుకుందాం అంటూ దారి తీశాడు. మెల్లగా అనుసరించింది వారిజ. ఆమె అలా తన పక్కగా కాస్త దగ్గరగా నడుస్తుంటే క్షణం గుండె కొట్టుకోవడం మానేసింది వల్లీనాథ్కి. డ్రింక్స్ తీసుకున్నారు. ఇంకా వెళ్ళిపోతాను అంది వారిజ. మన ప్రథమ సమావేశమే తుది సమావేశం కాబోతుందని అనుకోలేదు వారిజ. రెండు చేతులు ప్యాంట్ జేబుల్లో పెట్టుకుని వారిజనే చూస్తూ అన్నాడు వల్లీనాథ్. ఆ మాటలకి ఆ సందేహం ఎందుకొచ్చింది అంది నవ్వుతూ వారిజ. మరి నువ్వు అలా ముభావంగా ఉంటే అలాగే అనిపించింది. వారిజ నవ్వి మీరు అలాగే ఉన్నారు అంటూ వీలైనప్పుడు లెటర్లో రాస్తే వస్తాను అంది. నారిజ వెళ్ళడా వారిజ వెళ్ళడానికి ఉద్యమిస్తూ ఆల్ రైట్ అంటూ నవ్వాడు వల్లీనాథ్. లెటర్స్ రాస్తూ ఉంటావుగా అతని ప్రశ్నకి రాస్తానన్నట్లు తలూపి వారిజ వెళ్ళిపోయింది.
మనోహరమైన ఆమె మూర్తిని తలుచుకుంటూ వల్లీనాథ్ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన వారిజ స్థిమితంగా ఉండలేకపోయింది. అతని గంభీర రూపమే ఆమెలో గిలిగింతలు పెడుతుంటే ఆమె హృదయమంతా అతనే నిండిపోయాడు. తన ఇంటి దగ్గర వల్లీనాథ్ పరిస్థితి అంతే. ఒంటరిగా అతని హృదయ మందిరంలో తలుపులు తెరుచుకొని వారిజ ప్రవేశించి అతనిలో తీవ్రమైన సంచలనం కలిగిస్తోంది. ఉత్తరం రాయడానికి ఉపక్రమించినా రాయలేకపోతోంది వారిజ. వెనకటిలా జోరుగా అస్సలు రాయలేకపోతోంది. వల్లీనాథ్ గారికి నమస్తే. నన్ను చూశారు. నా మీద ఆ సమయంలో మీకు కలిగిన అభిప్రాయం ఏమిటో తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. తెలివితేటలన్నీ నావే సుమా అనిపించేలా ఉన్న మీ ముఖమండలాన్ని, గాంభీర్యం తొణికిసలాడే మీ మూర్తిని చూశాక నేను మూగదాన్నైపోతున్నాను. క్షమించండి, ఇంతకంటే నేను రాయలేకపోతున్నాను. వారిజ. వారిజ, నువ్వెలా రాయలేకపోతున్నావో నేను అలాగే కాగితం మీద కలం పెట్టలేకపోతున్నాను. నా మీద నీకు కలిగిన అభిప్రాయానికి చాలా సంతోషం. ఇంకా నీ మీద అంటావా? చెప్పాలంటే నేనే మూగవాడినవుతున్నాను. నా అంచనాని మించిన సౌందర్యంతో, మధుర స్వరంతో అప్పుడే వికసిస్తున్న పరిమళ సుమంలా ఉన్న నీవు ఉత్తరాలు చూసి నువ్వు బాగా ఒడ్డు పొడుగు కొట్టొచ్చినట్టు ఉంటావనుకున్నాను. కానీ సన్నగా స్వర్ణరేఖల గులాబీ పువ్వు కన్నా సౌకుమార్యంగా ఉన్నావు. నీ కథ చూసుకున్నావు కానీ నీ రిజల్ట్స్ మూడు రోజుల్లో వస్తాయి. ప్రెస్కి రాగానే ఫోన్ చేస్తాను. వల్లీనాథ్. ఆ ఉత్తరం చదువుకుని పరవశించిపోయింది వారిజ. అతను రాసిన వాక్యాలన్నీ మైమర్పించాయి. ఎన్నోసార్లు చదువుకున్నా తనివి తీరలేదామెకి. వల్లీనాథ్ తమ్ముడు రంగనాథ్ థర్డ్ క్లాస్లోనూ, వారిజ సెకండ్ క్లాస్లోనూ పాస్ అయ్యారు. రంగనాథ్ సీఏలో చేరాడు. వారిజ చదువు ఆపేసిందంతటితో. వల్లీనాథ్ గారికి, నేను పాస్ అయిన సందర్భంగా మీకు రేపు రాత్రికి డిన్నర్ ఏర్పాటు చేస్తున్నాను మా ఇంట్లో. తప్పకొస్తారు కదూ? మీకోసం నేను గుమ్మంలోనే నిలబడి ఉంటాను. మర్చిపోకుండా ఏడు గంటలకల్లా రెడీగా ఉంటాను. మీరు వచ్చి తీరాలి. వారిజ. ఆ ఆహ్వానానికి ఆనంద సాగర తరంగ మాలికల్లో ఓలలాడాడు వల్లీనాథ్. ఏడయ్యేసరికి ఆమె ఉన్న సందు చివరికొచ్చాడు. వారిజ గుమ్మంలోనే ఉంది. అతన్ని చూడగానే ఆమె ముఖం కలువ పువ్వులా వికసించింది. రండి లోపలికి అంటూ తప్పుకుంది. వల్లీనాథ్ ఆమె వెనకే వచ్చాడు. కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది. ఇంతలో లోపల నుంచి ఆమె తండ్రి తల్లి బయటికొచ్చారు. వీరు మా నాన్నగారు నాగేశ్వర శర్మ గారు, ఆవిడ మా అమ్మ మల్లికాంబ గారు అంది పరిచయం చేస్తూ. వల్లీనాథ్ నమస్కరించాడు. ప్రతి నమస్కారం చేశారు దంపతులిద్దరూ. కూర్చోండి అంటూ ఆయన మళ్ళీ అన్నాడు నవ్వుతూ. వల్లీనాథ్ కూర్చున్నాడు. వెంటనే కాఫీ తెచ్చింది వారిజ. ఓరకంటితో ఆమెనే చూస్తూ కప్పందుకున్నాడు. పెయింటింగ్ చేసిన తెల్లని చీరలో నేత్రపర్వంగా ఉన్న వారిజను చూసేసరికి మతిపోయింది వల్లీనాథ్కి. నాగేశ్వర శర్మ పిచ్చాపాటి కబుర్లలో పడ్డాడు.
అడిగిన వాటికి జవాబులు సరిగ్గానే ఇస్తున్నా మనసు వారిజ చుట్టూ తిరుగుతోంది వల్లీనాథ్కి. మరో అరగంట కల్లా భోజనానికి లేవండి అంది వారిజ నవ్వుతూ వచ్చి. నాగేశ్వర శర్మ లేవండి, ఎనిమిది కావస్తోంది అంటూ హెచ్చరించి లోపలికి వెళ్ళాడు. వారిజ చెంబుతో నీళ్లు తెచ్చి కాళ్ళు కడుక్కోండి అంది నవ్వుతూ. ఆమె తలలోని మల్లెలు బాగా వికసించి సువాసనలతో ఆ ప్రాంతమంతా గుబాళిస్తోంది. చెంబులో నీళ్లు పెట్టి చెంబుతో నీళ్లు పెట్టి కాళ్ళు కడుక్కుంటూ ఇలాంటి జగదేక రంభ పక్కనుండగా ఎంతటి కొమ్ములు తిరిగిన మగవాడైనా చలించకుండా ఉండడు అనుకున్నాడు. వెంటనే టవలందించింది. తుడుచుకొని ఆమె వెనకే టేబుల్ దగ్గరకొచ్చి ఆమె చూపించిన స్థలంలో కూర్చున్నాడు. వడ్డించిన తన విస్తర చూసుకుని ఆశ్చర్యంగా వారిజ కేసి చూశాడు. గుత్తి వంకాయ కూర, ఆవకాయ, కందిపొడి, అప్పడాలు, వడియాలు, గోంగూర పచ్చడి, బంగాళాదుంప కూర, పులిహోర చూసి చాలా ఇవన్నీ అని అడిగాడు వారిజని. మంచివారే, మీకోసం నేను కష్టపడి గుత్తి వంకాయ కూర వండాను. ఈ వంటంతా నేను స్పెషల్గా చేశాను. తినకపోతే నాకు చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత మీ ఇష్టం. తన దగ్గరగా వచ్చి చెబుతున్న వారిజని చూసేసరికి పూర్తిగా మతిపోయింది వల్లీనాథ్కి. అతని మనసు పూర్తిగా చలించిపోయింది. ఈ అందాల భామని ఒక్కసారి దగ్గరికి తీసుకుంటే కౌగిలిలో నలిపేస్తే అనిపించింది. బలవంతాన అరికట్టుకున్నాడు ఆ కోరికని. మీరు ఆంధ్రా భోజనం అంటే ఇష్టమన్నారు, ఇంకా అన్నీ చేయలేదు అంది నవ్వుతూ. ఇవన్నీ తింటే నేను ధన్యుడినట్టే ధన్యుడినైనట్టేలే. ఏదో అన్నాననుకో, అన్నీ ఒక్కసారైనా చేసేయడం అని అడిగాడు నవ్వుతూ. వారిజ కొసరి కొసరి తినిపించింది. చివరికి వల్లీనాథ్కి ఆయాసం కూడా వచ్చింది సేమియా పాయసం తాగుతుంటే. మెనీ thanks Varija, నీ పుణ్యాన జిఫ్ఫా లేచొచ్చింది అన్నాడు కిళ్ళి అందుకుంటూ. పాపం అనిపించింది వారిజకి. ఇంతకీ ఎంఏకి కడతావా అని అడిగాడు వల్లీనాథ్. కట్టను, ఇంకా చదవాలని లేదు అంది వారిజ. మరి ఖాళీగా ఉంటావన్నమాట. మరే మీరు నా కథ వేసి మంచి ప్రోత్సాహం ఇచ్చారుగా, సాహిత్యంలో కృషి చేయాలని ఉంది అంది వారిజ నవ్వుతూ. వెరీ గుడ్, నీకు మంచి భాష, మంచి స్టైలు ఉంది, బాగా ఇంప్రూవ్ చేసుకో అన్నాడు నవ్వుతూ. అక్కడే కబుర్లతో తొమ్ తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకొస్తానండి అంటూ సెలవు తీసుకున్నాడు వల్లీనాథ్. వారిజ గుమ్మం దాకా వచ్చి లెటర్స్ రాస్తారుగా అంది మెల్లగా. ఎందుకు రాయను, నువ్వు కూడా వెంట వెంటనే జవాబులిస్తూ ఉండు అంటూ చేయి ఊపాడు. అతను కనుమరుగయ్యేదాకా చూస్తూ ఉండిపోయింది. సందు మలుపు తిరుగుతూ వెనక్కి తిరిగి చూశాడు వల్లీనాథ్. వారిజ ఇంకా అక్కడే ఉంది. అతన్ని చూస్తూ ఉండటం గమనించి గుండె జల్లుమనింది. చెయ్యి ఊపాడు మళ్ళీ. ఈ డిన్నర్ పుణ్యమాని వారిజ వల్లీనాథుల హృదయంలో ఒకరికొకరు బాగా ప్రతిష్ఠితమైపోయారు. మళ్ళీ ఎప్పుడు చూద్దామా అన్న తహతహ పట్టుకుంది ఇద్దరికీ.
నీ కోరిక ప్రకారం నేను సీఏలో చేరాను భారతి. మన పెళ్ళికి నువ్వు ఇదో షరతు పెట్టావు. లేకపోతే ఈ పాటికి మనకి పెళ్ళైపోయి ఉండాలి. నిన్ను భార్యగా నా ఇంటికి ఎప్పుడు తెచ్చుకుందామా అన్న ఆత్రం నాకు మిక్కుటంగా ఉంది. నువ్వేమో చెట్టెక్కి కూర్చున్నావు సీఏలో చేరితే గాని పెళ్ళొద్దని. సీఏలో చేరానే గాని రాను రాను ఉత్సాహంగా ఉండటం లేదు. మర్చెంట్లా బోరుగా ఉంది. చదవబుద్ధి కావడం లేదు. ఈ అకౌంట్స్ మరీ బండలెక్కలు, ఎంత చేసినా టాలీ అయి చావవు. ఉత్తరం చదివి కాస్త చిన్నబుచ్చుకుంది భారతి. ఈయన మధ్యలోనే వదిలిపెట్టారు కదా అనుకుంది సందేహంగా. అయితే ఆమె అనుమానం వృధా కాలేదు. చివరికి రామనాథం అలాగే చేశాడు. రామనాథం గారికి మీకంటే పెద్దవారు మీ అన్నయ్య గారున్నారు. మీకంటే సంవత్సరం పెద్దయినా మీ అక్కయ్య ఉంది. వీళ్ళిద్దరికీ పెళ్ళయ్యేలోగా మీరు సీఏ పూర్తి చేయొచ్చు కదా. నేను బిఏ పూర్తి చేస్తున్నాను. మీ భారతి. ఆ ఉత్తరం చదివి విసుగ్గా పక్కన పెట్టాడు రామనాథ్. ఎంతసేపు వెదవగోల, చదువు చదువు అని, రెండో మాట లేదు అనుకుంటూ ఆ రోజు ఆడిట్కి నంద్యాల వెళ్లాల్సి తనకో స్టూడెంట్తో బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ ఉత్తరం పైన పడేసి ఉండటంతో వల్లీదాస్ వల్లీనాథ్ చదివి తమ్ముడు రెండు వేలు పెట్టి ఆడిటర్ దగ్గర చేరి ఐదు వందల వరకు పుస్తకాలు కొని చివరికి చదవాలనే లేదని చదవాలని లేదనే ధోరణికి వచ్చినట్లున్నాడని గ్రహించాడు. నిట్టూర్చాడు. పైగా పెళ్లికి తొందరగా ఉందని కూడా గ్రహించాడు. ఇక త్వరపడి తన మాట ఎలా ఉన్నా ముందు తన చెల్లెలు గిరిబాబు పెళ్లి త్వర గిరిబాల పెళ్లి త్వరగా చేసెయ్యాలన్న నిర్ణయానికి వచ్చాడు. తన కళ్ల ముందు వారిజ కదిలిపోయింది. ఆమెతో తన ఉత్తరాలు యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. గిరిబాల పెళ్లి చెయ్యందే తను పెళ్లి చేసుకోకూడదని ఇంతకు ముందే నిర్ణయించుకున్నాడు కనుక ముందు తన చెల్లెలికి పెళ్లి చేసి చూడాలి, అందుకోసం వరుణ్ణి చూడాలి అనుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు వల్లీనాథ్. అతనటు వెళ్ళేసరికి తండ్రి తన చెల్లెలు గిరిబాల రిక్షా దిగారు. ఇంటి దగ్గర దింపి తాళం చెవి కోసం ఆఫీస్కి వెళ్ళాడు. సూర్యనారాయణ అక్కడే గిరిబాలకొచ్చిన సంబంధం గురించి కొడుకుతో చెప్పి ఇంటికి తిరిగొచ్చాడు. కాస్త మంచిదని తోస్తే చేసెయ్యాలన్న నిర్ణయంలో ఉన్నారు. వల్లీనాథ్కి తండ్రి చెప్పిన సంబంధం బాగా నచ్చింది. నెలలు గడిచిపోతున్నాయి. ఉత్తరాలు రాసుకోవడం, అవి చదువుకొని ఉత్తేజితం పొందుతూ పదిలంగా ఆ లతని పెంచుకుంటున్నారు వల్లీనాథ్ వారిజలు. ఇంటర్మీడియట్ సీఏ పరీక్షకు హాజరై రామనాథ్ ఫీల్ అయ్యాడు. దాంతో మరింత తలనొప్పి పట్టుకుంది. ఆ కోర్స్ అంటే ఛీ వెదవ సీఏ, శుభ్రంగా ఎంకామ్ చదివినా పోయేది అనుకున్నాడు మనసులో. అక్కడ భారతి, ఇక్కడ వల్లీనాథ్ ఇద్దరూ బాధపడ్డారు. ఆ రోజు ఆదివారం. రామనాథ్ ఇంట్లోనే ఉన్నాడు. ఈ అమ్మాయి బీకామ్ సెకండ్ ఇయర్ చదువుతోందట, కాస్త అకౌంట్స్ చెప్పమని అడుగుతోంది. నెలకు యాభై రూపాయలు ఇస్తారట అంటూ వచ్చింది గిరిబాల రామనాథ్ దగ్గరికి. నల్లని నలుపు, చిన్న కళ్ళు, గుంటలు పడిన ముక్కు, సన్నగా పొడుగ్గా ఉన్న ఆకర్షణ, అందం అనేవి ఏ కోసానా లేని ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల అమ్మాయిని పరిచయం చేసింది గిరిబాల. ఆ అమ్మాయి పేరు శంకరి. రామనాథ్కి నమస్కరించింది ఓరగా చూస్తూ. ఆ చూపుకి ఐసైపోయాడు రామనాథం. అలాగే రేపటి నుంచి రండి, thanks అంటూ అతను చూస్తూ ఉండటం గమనించి నడక మార్చి అదో మాదిరి వయ్యారం ఒలికిస్తూ బయటికి పోయింది శంకరి. శంకరి తండ్రి శివశర్మ గవర్నమెంట్ ఉద్యోగం వెలిగించి రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యాడని కొందరు, అంతా ఒట్టిదే, లంచాలు మరిగితే పట్టుకుని డిస్మిస్ చేశారని, అందువల్ల రిజైన్ చేసొచ్చాడని కొందరు అంటారు. మొత్తానికి ఏది ఎలా అనుకున్నా అతను మాత్రం ఇల్లు కట్టాడు. అతనికి నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. అమ్మాయిల్లో మూడవది శంకరి. పెద్ద ఆడపిల్లలిద్దరికీ పెద్ద కొడుక్కి పెళ్లి చేసిన శివశర్మకి శంకర్ పెళ్లి తలకు మించిన సమస్య అయింది. ఏ అందం ఆకర్షణ లేని ఆమెని పెళ్లాడటానికి ఎవరూ ముందుకు రాలేదు. ఒకరిద్దరు సరిపెట్టుకుందామనుకున్న ప్రబుద్ధులు కట్నం పదిహేను వేలు అడిగారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు వేల కంటే ఇవ్వనని శివశర్మ అనడంతో వచ్చిన వారంతా జారుకున్నారు. దానా దీనా వయసు పైబడుతుంటే పెళ్లికి మొగుడికి మొహం వాచిన శంకరి కాలక్షేపం కోసం చదువు ప్రారంభించింది. డిటెక్టివ్ నవలల దగ్గర నుంచి ప్రతి పుస్తకం సెకండ్ హ్యాండ్లో అద్దెకు తెచ్చి చదవడం ఆమె నిత్యకృత్యం. కొన్ని కొన్ని కొత్త పుస్తకాలు కిళ్ళీ కొట్టు వారి దగ్గర మంచి చేసుకుని కాసేపు వాళ్లతో హస్కు కొట్టి ఏదో ఒకటి లాక్కొచ్చి జాగ్రత్తగా చదివి మళ్ళీ వాళ్ళకిచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా శంకరి ఇల్లెక్కడండి అని అడిగితే ఏ కిళ్ళి కొట్టు వాళ్ళకైనా ఠక్కున చెప్పేసే పాపులర్ అయిపోయింది ఆ పేటలో. శివశర్మ ఇల్లెక్కడండి అంటే ఎవరికీ తెలియదు, కానీ ఆమె పేరు చెబితే మాత్రం ఇంటికి వేసిన సున్నం రంగుతో సహా చెప్పేస్తారెవరైనా. పాపం వల్లీనాథ్కి ఆఫీసు, ఇల్లు, తర్వాత వారిజ ఉత్తరాలు, రాత్రిళ్ళు మూడు బాగుంటే రచనలు తప్ప వేరే యావలేమీ లేవు కనుక అతనికి ఇవన్నీ తెలియవు. గాని ఈ విషయాలన్నీ విన్న, స్వయంగా చూసిన వల్లీనాథ్ తండ్రి సూర్యనారాయణకి తన రెండో కొడుకు దగ్గర శంకరి ప్రైవేట్ వంకన వచ్చి ఇంట్లో కూర్చోవడం బొత్తిగా ఇష్టం లేదు. కానీ రామనాథ్ మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చమత్కారంగా ఆమెతో కబుర్లు చెప్తూ అకౌంట్స్ చెప్పడం ప్రారంభించాడు. ఎప్పుడూ చదువుకోండి అంటూ ఉత్తరాలు రాసే భారతిపై మోజు తగ్గిపోయింది. అంతకుముందు తను రాసిన ప్రేమలేఖలు, ఆమె కల్పించిన ఆశలు, తన భార్య అయినట్టే సంబోధిస్తూ శృంగారం కూడా వలికిస్తూ రాసిన ఉత్తరాలు అన్నీ మర్చిపోయాడు రామనాథ్. రామనాథ్ నుంచి ఉత్తరాలు రాక తికమకపడిపోయి చదువుకుంటున్నారేమో అన్న ఆలోచనలతో మౌనం వహించింది భారతి. రోజు అకౌంట్స్కొచ్చే శంకరి కాలు కాలు తగిలించడం, సోమనాథ్ కేసు చూసి కొంటె మాటలు, చిలిపి చూపులు విసురుతుంటే ఆడపిల్ల అంటే ఉండే మోజు అంతా శంకరి మీదికి తిరిగిపోతోంది రామనాథ్కి. ఇవన్నీ సూర్యనారాయణ గమనించి అసహించుకోసాగాడు. పైగా ఒకరోజు శంకరి వస్తుంటే వెనకే వస్తున్న ఆరుగురు కుర్రాళ్ళు I love you అనడం, దానికి శంకరి నాకేం అభ్యంతరం లేదు అని నవ్వుతూ తన ఇంటి సందు వైపు తిరిగిపోవడం స్పష్టంగా చూసి విని మరింత అసహించుకున్నారు సూర్యనారాయణ.
ఆఫ్ రోజున వల్లీనాథ్ శంకర్ని చూసి తెల్లబోయాడు. పైగా ట్యూషన్ కంటే ముందు ఇద్దరూ గుసగుసలాడుకోవడం విన్నాడు. పైగా అప్రయత్నంగా తమ్ముడి కాళ్లమీద శంకరి కాళ్ళు, ఒకరి చేతిలో ఒకరి చెయ్యి చూసి మతి పోయినట్లయింది. వెంటనే భారతి గుర్తుకొచ్చి ఆమె మీద నుంచి ప్రేమంతా తమ్ముడు శంకరి మీదికి మళ్లించాడని గ్రహించాడు వల్లీనాథ్. అది అతనికి చాలా బాధ కలిగించింది. రామనాథ్ గారికి మళ్ళీ పరీక్షకి కట్టారా? బాగా చదువుతున్నారా? అంటూ ఏవేవో రాసిన భారతి లెటర్ నిర్లక్ష్యంగా బయటపడేశాడు రామం. సాయంత్రం వల్లీనాథ్ రాగానే, అబ్బాయ్, గిరిబాల పెళ్లికి ఎల్లుండి వాళ్ళు తాంబూలాలు పుచ్చుకుని లగ్నాలు పెట్టుకుందాం వస్తున్నామని రాశారా అన్నాడు. అలాగే ప్రిపేర్ అవుదాం నాన్న అన్నాడు ఉత్సాహంగా వల్లీనాథ్. గిరిబాల కోరిక మీద శంకరి వచ్చింది ఆ రోజు. ప్రధానం జరిగిపోయిన వారంలోనే లగ్నం కుదుర్చుకుని వెళ్ళిపోయారు వరుడి తాలూకు వారు. మెల్లగా ఆ మాట ఈ మాట చెబుతూ వారిజ విషయం చెప్పాడు వల్లీనాథ్. వివరాలన్నీ విన్న సూర్యనారాయణ ఉత్సాహంగా వాళ్ళని కూడా పెళ్లికి పిలవరా అన్నాడు. ఆ మాటకి ఎంతైనా సంతోషించాడు వల్లీనాథ్. కథ కొనసాగుతుంది.